రెండేళ్లలోనే రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం భ్రష్టు పట్టించిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్లోని పలువురు ఎంఐఎం నాయకులు బీఆర్ఎస్లో చేరారు. తెలంగాణ భవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో కేటీఆర్ వారికి గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. నోటికొచ్చిన హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని కేటీఆర్ అన్నారు. తులం బంగారం ఇస్తాం, యువతులకు స్కూటీలు ఇస్తాం, వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తామంటూ ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ఒక్క హామీని కూడా అమలు చేయలేదని మండిపడ్డారు. ఇలాంటి సమయంలోనే ప్రజలు తెలివిగా ఆలోచించాలని పిలుపునిచ్చారు. రెండేళ్లలోనే రాష్ట్రాన్ని కాంగ్రెస్ ఎలా దారి తప్పించిందో గుర్తు చేసుకోవాలన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని ప్రజలను కేటీఆర్ కోరారు. ఉప ఎన్నికల్లో డబ్బులు ఇచ్చి ప్రలోభ పెట్టేందుకు కూడా కాంగ్రెస్ ప్రయత్నిస్తుందని ఆరోపించారు.
ఇవాళ ఈ గవర్నమెంట్ వచ్చి రెండేళ్ళు అయిపోయింది, ఇచ్చిన ఏ మాట నిలబెట్టుకోలే. నాలుగు వేల పెన్షన్ ఇవ్వలే, మహిళలకు రెండున్నర వేలు అన్నారు, అది లేదు. తులం బంగారం అన్నారు, స్కూటీలు అన్నారు, అది వికలాంగులైతే ఆరు వేల పెన్షన్లు అన్నారు. ఏ ఒక్క మాట నిలబెట్టుకోలే. మీదికెళ్ళి ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు గులగొట్టుడే పాయింట్ అన్నట్టు అయిపోయింది. ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే ఏందో అనుకున్నాం, ఇల్లు గులగొట్టుడు ఒకటే పని. చూస్తున్నారు కదా మీరు టీవీలలో, ఎప్పుడు రోజు వారం శనివారం వచ్చిందంటే చాలు ఏడపోవాలి, ఏడ గరీబోళ్ళు ఇండ్లు గులగొట్టాలి. పెద్దోళ్ళే ముట్టరు, మళ్ళా ఏ పెద్దోని ముట్టరు, ఏ బలిష్ణం దగ్గరకు పోయే దమ్ము లేదు. పేదవాళ్ళు గరీబ్ గాళ్ళు అయితే మాత్రం అరవై గజాలు, నలభై గజాలు, ముప్పై గజాల ఏమన్నా కట్టుకుంటే వాటి మీద నీకు ఈ కాగితం లేదు, ఆ కాగితం లేదని గుంజుకపోవడు, గుద్దుడు, మొత్తం ఇల్లు గులగొట్టుడు. పిల్లగాళ్ళని ఆఖరి కళ్ళకెళ్ళి వాటర్ బాటిల్ కూడా బ్యాగు కూడా తీసుకొని ఇవ్వకుండా స్కూల్కి పోయే పిల్లలు ఉంటే వాళ్ళను మెడలు పట్టి నూకి పారేస్తుండ్రు. ఇటువంటి గవర్నమెంట్ కట మళ్ళీ ఓట్లే అన్నట్టు. నేను మీకు గుర్తు చేస్తున్నా, యాద పెట్టుకోండి. ఇది రోజు సరిగ్గా రెండేళ్ళు అయిపోయింది. ఇంకొక ఐదు వందల రోజుల్లో మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ రాబోతుంది. ఎక్కువ ఎక్కువ టైం లేదు, ఎక్కువ టైం ఏం లేదు. లే చూస్తూ చూస్తుంటే పోతాయి. ఐదు వందల రోజులు కళ్ళు మూసుకొని తెరిచే లోపల పోతాయి. మీరు ఎవ్వడు ఏ రౌడీగాడు ఏ గుండగానికి భయపడే అక్కర్లేదు. మనం పన్ చౌదా నవంబర్ పద్నాలుగు నవంబర్ రోజు బరాబర్ మళ్ళా గోపీనాథ్ భార్య మాగంటి సునీతనే గెలుస్తుంది. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే ఉత్తగానే చెప్తలేను. పేదవాడితో పెట్టుకున్న ఏ ప్రభుత్వం ఇదివరకు గెలవలే, గరీబుల్ల కడుపు కొట్టిన ఏ ప్రభుత్వం గెలవలే. ఇవాళ గరీబుల్ల కడుపు కొడుతున్న కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇస్తారు, మీకు వస్తారు, మీ ఇంటికి వస్తారు, గల్లీ గల్లీకి వచ్చి పైసలు ఇస్తారు, ఓట్లకు పంచుతారు. నేను చూడు, నేను చెప్తున్నా ఇవాళ ఐదు ఐదు వేలు ఇస్తాడు, బరాబర్ తీసుకోరి. అది కూడా చెప్తున్నా, బరాబర్ తీసుకోరి, లెక్క పెట్టి తీసుకోరి. ఐదు వేలకి ఏమైనా ఒక వంద రూపాయలు తక్కువ ఈ అని చెప్పి మొత్తం ఐదు వేలు తీసుకోరి. కానీ ఓటేటేయాలనే మీకు తెలుసు.
చిన్న చిన్న రాష్ట్రాలుగా ఉన్న భారతదేశాన్ని ఒక మహాభారత్గా సృష్టించిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు అన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా మల్కాజ్గిరి పటేల్ నగర్లో వల్లభాయ్ పటేల్ విగ్రహానికి స్థానిక నాయకులతో కలిసి నివాళులర్పించారు రామచంద్రరావు. నూట యాభైవ జయంతి సందర్భంగా రన్ యూనిటీ మార్చ్ పేరుతో హైదరాబాద్ బషీర్బాగ్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం నుండి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వరకు రన్ నిర్వహిస్తామని, దీనిలో పార్టీలకు అతీతంగా పలువురు ప్రముఖులు పాల్గొంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రవణ్, కార్పొరేటర్ ప్రీతం, రామకృష్ణ, ఆనంద్ గౌడ్, బాలచందర్ గౌడ్, నాగరాజ్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
మరి వారి జయంతిని చాలా పెద్ద ఎత్తున ఇక్కడ మల్కాజ్గిరిలో బీజేపీ కార్యకర్తలు కానీ స్థానికంగా ఉన్నటువంటి ఒక పెద్దలు కానీ అందరూ కూడా వారికి నివాళులు అర్పించడం జరిగింది. భారతదేశాన్ని దాదాపు ఐదు వందల అరవై చిన్న చిన్న రాజ్యాలని కలిపి ఒక భారతాన్ని సృష్టించినటువంటి వ్యక్తి సర్దార్ పటేల్. ముందుగా హైదరాబాద్ నగరం ఈరోజు మనం అందరం కూడా ఈ యొక్క పండుగను గట్టిగా జరుపుకుంటున్నాము. పండుగ ఎందుకంటున్నానంటే హైదరాబాద్ స్టేట్ అంటే తెలంగాణ భారతదేశంలో భాగం కావటానికి కారణమే సర్దార్ వల్లభాయ్ పటేల్. వారు ప్రయత్నంతో, వారి యొక్క పోలీస్ యాక్షన్తో, ఆపరేషన్ పోలో ద్వారా హైదరాబాద్ స్టేట్ ఇప్పుడు తెలంగాణ భారతదేశంలో ఒక భాగమై ఇక్కడ ప్రజలు ఉల్లాసంతో ఉత్సాహంతో భరతమాతకు నివాళులు అర్పించి భారతమాత జెండాని ఎగిరేసి ఆ రోజు మనందరం కూడా భారతీయులు అయినాం అనేటువంటి ఒక సంతోషంతో తెలంగాణ వాసులు ఆ రోజు భావించారు. మరి వారి యొక్క ప్రయత్నమే ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రయత్నమే ఈరోజు మనందరం కూడా భరతమాత బిడ్డలుగా ఇక్కడ ఉన్నాం. కాబట్టి వారికి అసలే నివాళులు హైదరాబాద్ నుంచి తప్పకుండా జరగాలి. హైదరాబాద్ స్టేట్ అంటే తెలంగాణ జరగాలి.
తెలంగాణలో భారీ వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేలు కాకుండా ఎకరాకు యాభై వేల పరిహారం ఇవ్వాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో కొట్టుకుపోయిన కాలువల మత్తడిని శుక్రవారం ఆమె పరిశీలించి మాట్లాడారు. ఈ మత్తడిని రిపేర్ చేయించడానికి హుజూరాబాద్, మానకొండూరు నియోజకవర్గం ఇద్దరు ఎమ్మెల్యేలను కోరుతున్నట్లు తెలిపారు. ఆరు వేల ఎకరాలకు సాగునీరు ఇచ్చే ఈ ప్రాజెక్టుపై వందలాది రైతు కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని చెప్పారు. మెంతా తుఫాన్ కారణంగా తెలంగాణ మొత్తం రైతులు నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్, ఖమ్మం రైతులకు మాత్రమే ఎకరాకు పదివేలు ఇస్తామన్నట్లు విన్నామని చెప్పారు. అయితే శంకరంపట్నంలో కూడా వరి రైతులు నష్టపోయారని వారికి కూడా నష్టపరిహారం ఇవ్వాలని కోరారు.
దమ్మా ఒకసారి పేరు రాసుకోరా సల్మా, అక్క వాళ్ళ పేరు రాసుకో, ఎక్కడో రాసుకో, మనం మాట్లాడు. నమస్తే అమ్మ. భర్త చచ్చిపోయిందా? పింఛన్ వస్తుందా? ఇంకా రాయలేదా? రాయలేదు.
కొంచెం ఏమైనా సాయం చేయ.
మాట్లాడు.
ఏ ఈ ఊరేనా? కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్గా తీసుకొని త్వరితగతిన ఇదివరకు ఇచ్చిన డెబ్బై కోట్ల జీవోను పాస్ చేయాలి, మత్తడి పనులు తొందరగా పూర్తి చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇది రాజకీయాలకు సంబంధించిన విషయం కాదు, రైతులకు సంబంధించిన విషయం. రైతు ఎవరైనా ఎవరికైనా రైతే, ఆయన పని చేయకపోతే, ఆయన పండియకపోతే మనకెవరికి కూడా తినడానికి తిండి ఉండదు. కాబట్టి రైతు లేనిదే రాజ్యం లేదని చెప్తా ఉంటాం. అది నిజం చేయాల్సిన టైం ఇప్పుడు వచ్చింది. పార్టీలకు అతీతంగా ఆలోచించి తొందరగా ఇప్పుడు రిపేర్ చేయించవలసిందిగా, ఈ కల్వల డ్యామ్ని రిపేర్ చేయించవలసిందిగా మత్తడిని నేను కోరుతా ఉన్నాను. మరి ఇక్కడ ఇదివరకు ఒకసారి కట్ట తెగిపోయినప్పుడు అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా చొరవ తీసుకొని తొందరగా రిపేర్ చేయించారని చెప్తున్నారు రైతులు. అదే స్ఫూర్తి ఇప్పుడు కూడా చూపించాలి. మరి ఇవాళ మొత్తం మొంథా తుఫాన్ వచ్చి మన తెలంగాణ అంతా కూడా పంటలన్నీ కూడా పడిపోయినటువంటి పరిస్థితి ఉన్నాయి. కేవలం నిన్న ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసినప్పుడు వరంగల్, ఖమ్మం జిల్లాల రైతులకు మాత్రమే ఎకరానికి పదివేలు ఇస్తామని చెప్పిండ్రు. ఇవాళ ఈ శంకరంపట్నం మండలంలో కూడా మేము మొత్తం తిరిగితే ఇక్కడ కూడా పడిపోయింది, మరి పైరు పడిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. కాబట్టి ఎకరానికి ఇంతకుముందు కరీంనగర్లో ఎట్లయితే అడిగినామో యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్న రైతులకు. ఎందుకంటే పంట చేతికి వచ్చింది ఆల్మోస్ట్, కాబట్టి ఇప్పుడు దాన్ని కోసినా కూడా ఇరవై ఐదు శాతం కూడా వెళ్ళేటట్టు లేదు. కాబట్టి కొంచెం పెద్ద ఎత్తున మానవతా దృక్పథంతో రైతులను ఆదుకోవడానికి యాభై వేల రూపాయలు ఎకరానికి ఇవ్వాలని నేను కోరుతాను.
రాజధాని అమరావతి నిర్మాణ పనుల్లో ఎలాంటి జాప్యం జరగకూడదని, నిర్దేశించుకున్న గడువులోగా పనులు పూర్తి చేయాల్సిందేనని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు ఆదేశించారు. నిర్మాణంలో వేగంతో పాటు నాణ్యత విషయంలో ఖచ్చితమైన ప్రమాణాలు పాటించాలని సూచించారు. ఈ సందర్భంగా రాజధానిలో చేపట్టిన భవన నిర్మాణాల పురోగతి, సుందరీకరణ పనులు, రైతులకు రిటర్నబుల్ ప్లాట్ల రిజిస్ట్రేషన్ వంటి అంశాలపై సీఎం చర్చించారు. ఏ నిర్మాణాలు ఎంతవరకు పూర్తయ్యాయి, ఎంతమంది వర్క్ ఫోర్స్ అందుబాటులో ఉన్నాయి, నిర్మాణ సంస్థలు అవసరమైన మిషనరీ మెటీరియల్ను సమకూర్చుకుంటున్నాయా అనే వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. పనుల పురోగతిని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి తానే స్వయంగా సమీక్షిస్తానని చంద్రబాబు వెల్లడించారు. ఇటీవల కురిసిన వర్షాల వల్ల పనుల్లో కొంత జాప్యం జరిగినా రానున్న రోజుల్లో దాన్ని భర్తీ చేసేలా వేగం పెంచాలని సూచించారు. కొన్ని నిర్మాణ సంస్థలు ఇంకా పూర్తి స్థాయిలో వర్క్ ఫోర్స్, మిషనరీ కేటాయించలేదని, అలాంటి సంస్థలు తమ పనితీరును వెంటనే మెరుగుపరుచుకోవాలని ఆదేశించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్పై వైసీపీ నేత జోగి రమేష్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. తాను నారావారి సారా వ్యవహారంపై బయటపెట్టినందుకే తనపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని, తనను ఓ కేసులో ఇరికించి పార్టీని దెబ్బతీయాలని చూస్తున్నారని సంచలన ఆరోపణలు చేశారు. జోగి రమేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో నారావారి సారా దందాను ఇబ్రహీంపట్నం కేంద్రానికి వెళ్లి మరీ ప్రజల ముందు ఉంచారు. అయితే అప్పటి నుంచే నాపై కుట్రలు మొదలుపెట్టారు. ఆ అంశాన్ని రాజకీయంగా పక్కదారి పట్టించేందుకే నన్ను లక్ష్యంగా చేసుకున్నారు. చంద్రబాబు, లోకేష్ నన్ను బద్నాం చేసి వైసీపీని డ్యామేజ్ చేయాలని దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు.
ఏ విధంగా ఏరులై పారుతా ఉందో మీడియా మిత్రుల సమక్షంలో, మీడియా మిత్రుల సాక్షిగా ఇబ్రహీంపట్నంలో ఆ తయారీ కేంద్రం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా మీడియా మిత్రుల సమక్షంలో బాహ్య ప్రపంచానికి నేను ఆ రోజున తెలియజేసిన దరిమిల రాష్ట్రం మొత్తం కూడా ఆ నారావారి సారా ఏ విధంగా బ్రాందీ షాపుల్లోకి వెళ్తా ఉంది, బ్రాందీ షాపుల నుంచి ప్రతి గ్రామంలో ఉన్న బెల్ట్ షాప్కి ఏ విధంగా వెళ్తా ఉంది, ఆ బెల్ట్ షాపుల ద్వారా ప్రతి గడపకి కూడా డోర్ డెలివరీ ఏ విధంగా జరుగుతూ ఉందనేది ఒక బాధ్యత గల పౌరుడిగా, ఒక బాధ్యత గల వ్యక్తిగా, ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఒక నాయకుడిగా ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడిని, లోకేష్ని ప్రశ్నించా. ఆ ప్రశ్నించిన పరిస్థితుల్ని మీడియా మిత్రులందరూ కూడా సాక్షి ఆ రోజు. ఆ తర్వాత ఏ విధంగా ఈ కేసుని డైవర్షన్ పాలిటిక్స్ డైవర్ట్ చేయాలన్న రూపంలో చంద్రబాబు నాయుడు, లోకేష్, ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా కలిసి ఇబ్రహీంపట్నంలో జరిగితే ఇబ్రహీంపట్నంలో అద్దేపల్లి జనార్దన్ అతని సంబంధించిన వాళ్ళు చేస్తే జోగి రమేష్ అనే వ్యక్తి ఇబ్రహీంపట్నం కదా, ఈ డైవర్షన్ తీసుకెళ్లి జోగి రమేష్ని ఈ కేసులో ఇరికించాలి అని చెప్పేసి ఇరవై రోజులుగా కథ, screen play, direction, action Chandrababu Naidu, Lokesh.
Osmania యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీ కులాలకు చట్టసభలో రిజర్వేషన్ల సాధనకై ధర్మదీక్ష పేరుతో కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ ఓయూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన ధర్మదీక్షకు ఉస్మానియా యూనివర్సిటీ పోలీసులు అనుమతి ఇచ్చి రద్దు చేయడం బాధాకరమన్నారు. బీసీ విద్యార్థులు రిజర్వేషన్ల కోసం శాంతియుతంగా ధర్మదీక్ష చేస్తే ఓర్వలేకపోవడం సరికాదన్నారు. ఓయూ బీసీ విద్యార్థులు అరవై శాతం ఉన్నారని, రానున్న రోజుల్లో ఇలాంటివి చేస్తే బీసీలు తిరగబడతారన్నారు. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు పోలీసులు కూడా బీసీల ఉద్యమాన్ని అణిచివేయడానికి కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. సీఎంలు, మంత్రులు, సంపన్నులు, ఆస్తులు అన్నీ మీకే ఉన్నాయని, బీసీలకు కేవలం సర్పంచ్లు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇస్తే కూడా ఓర్వలేక కోర్టుల్లో కేసులు వేస్తున్నారని తీవ్రంగా ధ్వజమెత్తారు.
నలభై రెండు శాతం రిజర్వేషన్లకు రాజ్యాంగబద్ధత కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జాక్ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ధర్నా జరిపారు, ధర్మదీక్ష జరిపారు. ఈ ధర్మదీక్షకు పెద్ద ఎత్తున విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు, తెలంగాణ ఉద్యమంలో అగ్రభాగంలో నాయకులందరూ పార్టిసిపేట్ చేశారు. దీనికి ఉస్మానియా యూనివర్సిటీ పోలీసులు పర్మిషన్ ఇచ్చి రద్దు చేయడం అనేది చాలా దుర్మార్గం. వెంటనే ఈ ఆలోచన విరమించుకోకపోతే ఉస్మానియా యూనివర్సిటీ బగ్గుమంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.
మైక్ ఆఫ్ చేయి, మైక్ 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 ఆఫ్ చేయి
ఏం విద్యార్థులు శాంతియుతంగా ధర్మదీక్ష, ఏమి నిరాహార దీక్ష కాదు, ఏం కాదు, ధర్మదీక్ష చేస్తే కూడా ఓర్వలేకపోతే ఎట్లా? బీసీలు అంటే మీకు ఎంతనా? బీసీలు యూనివర్సిటీలో అరవై శాతం మంది విద్యార్థులు ఉన్నారు. ఇవన్నీ మార్చుకోవాలి, లేకపోతే తిరగబడతారు, ఒట్టిగా వదలమని చెప్పి హెచ్చరిస్తున్నాం.
అన్నాను.
ఈ రోజు రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, పోలీసులు, ప్రభుత్వము ఈ ఉద్యమాన్ని అణచివేయడానికి కుట్ర చేస్తుంది.
ఆఫ్.
అందుకే ఈ న్యాయమైన డిమాండ్, అరే మీరే ముఖ్యమంత్రులు, మీరే మంత్రులు, మీరే ఎంపీలు, కాలేజీలు మీకే, సంపద మీకే, ఆస్తులు మీకే, లక్షల కోట్లు మీకే, వేల కోట్లు మీకే. మాకు ఒక చిన్న సర్పంచ్ పదవులు ఇస్తే, వార్డు మెంబర్లు ఇస్తే, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇస్తే కూడా ఓర్వకపోవడం అనేది చాలా దుర్మార్గము. ఈ వైఖరి మార్చుకోకపోతే కోర్టులు అడ్డుకుంటాయి, ప్రభుత్వాలు అడ్డుకుంటాయి, ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉండదు. కాబట్టి ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున విస్తరింపజేస్తాం.
హైదరాబాద్ టోలీచౌకీలోని మొదటి ఆఫ్ఘనీ వంటకాల కబుల్ దర్బార్ ఆహార పదార్థాల రుచులను అందించే రెస్టారెంట్ అందుబాటులోకి వచ్చింది. విభిన్న రకాల సంస్కృతులు, రుచులు సమ్మేళనంతో ఆహారాన్ని అందిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా పలు ప్రాంతాలను అన్వేషించి మెను రూపొందించామన్నారు. జాతీయ, స్థానిక రుచుల్ని భోజన ప్రియులు ఆస్వాదించవచ్చని తెలిపారు. రెస్టారెంట్లో ప్రధాన ఆకర్షణలు మరాంగ్, కబూలీ పులావ్, అదేవిధంగా నిహారీ, ఆఫ్ఘనీ ప్లాటార్లో చెప్లీ కబాబ్, అదేవిధంగా చికెన్ షీక్ కబాబ్ సంప్రదాయ ఆఫ్ఘనీ మసాలాలతో నెమ్మదిగా వండే ఈ వంటకాలు ఆహార పిపాసులకు నోరూరించాయి. మెనూలో మటన్ కబూలీ పులావ్, అదేవిధంగా ఫుల్ దమ్కి రాన్ మొదలైన వంటకాలు ఉన్నాయి.
मेरा नाम असगर हुसैन मुजाहिद है। मैं काबुल दरबार रेस्टोरेंट का ओनर हूँ। ये ये पिछले हम दस साल से रेस्टोरेंट को रन कर रहे हैं। यहाँ का एड्रेस है टोली चौकी, बिसाइड यूसुफ टेकरी। हमारे पास अफगानी एंड अरेबियन फूड है। ज़्यादातर हमारे पास अफगानी फूड है, जिसमें हमारे पास दमकी रान रहती, मटन रोस्ट रहता, मटन चौपन कबाब है और आपके चापली कबाब है, पठानी शीख कबाब है, अफगानी जम्मू नान रहती, मरक रहता, नल्ली नाहरी है। हमारे पास स्पेशलिटी पूरी हमारे पास अफगानी आइटम्स की है, जो हमारे पास कुक्स भी वहाँ के है, अफगानिस्तान के।
तो उनके पास पूरा अफगानी आइटम हमारे पास है।
और इसमें है अफगानी नान, जम्मू नान, मटन रोस्ट, नमके रान और काबुली पुलाव है और मटन चौपान कबाब है। तो पूरी अफगानी आइटम जितना भी है हमारे सिस्टम पे।
आप ये बताइए क्या?
काबुली पुलाव में ये है कि अफ़गानिस्तान बहुत मशहूर है, मशहूर आइटम है और बहुत शौक़ से खाते हैं ये चीज़। और हर दुनिया में जितना भी कंट्री जो है, सिस्टम जो है काबुली पुलाव जो है, इसमें किशमिश अलग फ्राई होता और गाजर जो है अलग फ्राई होता और ये कम अज़ कम पैंतालीस मिनट चालीस मिनट के बीच में पक जाता है ये काबुली पुलाव। इसमें तो थोड़ा मीठा पना रहता और काबुली पुलाव जो है पूरे होल कंट्री पे जो है बहुत।
ట్రైబల్ కానో స్ప్రింట్ నేషనల్ ఛాంపియన్షిప్కు మొదటిసారి తెలంగాణ ప్రాతినిధ్యం వహించనున్నట్లు Ministry of Tribal Affairs deputy secretary Ganesh Nagarajan తెలిపారు. దేశవ్యాప్తంగా పది రాష్ట్రాల నుండి ఈ పోటీల్లో క్రీడాకారులు పాల్గొననున్నట్లు తెలిపారు. హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో ఈ జాతీయ పోటీలను గణేష్ నాగరాజన్ జెండా ఊపి ప్రారంభించారు. ట్రైబల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో శిక్షణ పొందిన under sixteen above sixteen years boys and girls ఈ పోటీల్లో పాల్గొననున్నట్లు పేర్కొన్నారు. ఈ పోటీల్లోని మెడల్స్ సాధించిన క్రీడాకారులను అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా ప్రత్యేక శిక్షణ ఇప్పిస్తామని గణేష్ నాగరాజన్ తెలిపారు.
From November uh, twenty twenty-four till November twenty twenty-five, we are celebrating Janjatiya Gaurav Varsh. And uh, now we are entering the month of November, where we'll be uh, also conducting various activities in from November one to fifteen across the states, across the countries, uh, across the country, where uh, we uh, commemorate the one fiftieth anniversary, and then we'll culminate it with November fifteenth also. Under the honorable guidance of uh, guidance of Honorable Prime Minister and also uh, the support of uh, various states, including uh, Telangana and Telangana C M support, uh, we are organizing this uh, national event uh, of uh, kayaking and ca- canoeing uh, sport event here. I take this opportunity to also uh, thank all my uh, T R I staffs, uh, particularly the Telangana Tribal Welfare Department, uh, the Secretary to Telangana uh, Tribal Welfare Department, and also uh, the officials of uh, the various uh, organizations who have supported this event. This event marks uh, one among the twenty-seven, twenty-eight events which uh, we have planned for the entire year. Around uh, twenty-seven, twenty-eight events have been planned for the last one year. So uh, five, six events are still pending, uh, uh, which, which are supposed to happen in uh, Janjatiya Gaurav Varsh. So this uh, is a platform where we wanted to promote uh, not just sports but also livelihood and other uh, um, uh, the, the cultural heritage of the uh, tri-, uh, tribal people should come out, and the, the general population should take stock of uh, what are the heritage of that we are holding as a, uh, as a tribal community. So to, to showcase this, uh, the T R Is are the uh, institute where across the country they are. Uh,
Pocharam municipality Chowdariguda పరిధిలోని డాక్టర్స్ కాలనీలో నాలుగు వేల గజాల పార్క్ స్థలాన్ని హైడ్రా స్వాధీనం చేసుకుంది.
కోట్ల విలువైన ఆ పార్కు స్థలాన్ని కాజేసేందుకు కొందరు కుట్ర పన్నడంతో కాలనీ అసోసియేషన్ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు రికార్డు పరిశీలించారు. తర్వాత హైడ్రా శుక్రవారం డాక్టర్స్ కాలనీలో పార్కు స్థలం చుట్టూ ఫెన్సింగ్ వేసింది. ఈ అవుట్లెట్లోని నాలుగు వేల గజాల పార్క్ స్థలాన్ని మంజిత్ సింగ్ పోలే, రాజేష్ సోమని ఇతర ప్రైవేట్ వ్యక్తులు తమ భూమిగా చెప్పుకుని ఆ భూమిని స్వాధీనం చేసుకున్నారు. పార్క్ లోపలికి ఎవరినీ రానియకుండా భూమి కోర్టు వివాదంలో ఉందని బోర్డు నాటారు. అయితే కాలనీ అసోసియేషన్ సభ్యులు పూర్తి ఆధారాలతో హైడ్రాని సంప్రదించారు. రికార్డులు పరిశీలించిన అనంతరం లేఅవుట్లోని నాలుగు వేల గజాల స్థలం పార్కు స్థలమని నిర్ధారించి పార్కు చుట్టూ ఫెన్సింగ్ వేసింది హైడ్రా.